ఇది కంచి స్వామివారు స్వయంగా చెప్పిన సంఘటన. కుంభకోణంలో మహామహం కొలనుకి పడమర వైపు ఒక పెద్ద ఇల్లు ఉంది. ఒక కిరాణా కొట్టు వ్యాపారి కుమరేసన్ చెట్టియార్ నివసించేవాడు ఆ ఇంట్లో. ఆయన ధర్మపత్ని పేరు శివకామి ఆచి. వారు కరైకుడి సమీపంలోని పల్లత్తూరు నుండి వచ్చారు. ఆ దంపతులకు సంతానం లేదు. వారి స్వగ్రామం నుండి ఒక మంచి పిల్లవాణ్ణి తెచ్చి కొట్టు చూసుకోవడానికి వారి వద్దనే ఉంచుకున్నారు. అప్పుడు కుమరేసన్ చెట్టియార్ వయస్సు 50 లేదా 55, ఆవిడ వయస్సు 50 లోపే. ఆ పుణ్యదంపతుల నోటి నుండి ఎప్పుడూ శివశివ శివశివ అనే నామమే వస్తుంటుంది. ఆ నామస్మరణ తప్ప వేరే మాట లేదు. చెట్టియార్ గారి ఇంట్లో ఒక ఎద్దుల బండి ఉండేది. ఆ చిన్ని బండిలో కూర్చోబెట్టుకొని చెట్టియార్ బండిని తోలుకుంటూ స్నానానికి కావేరీ నదికి వెళ్ళేవారు. స్నానాదులు ముగించుకొని మా మఠానికి వచ్చి నమస్కరించి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళేవారు. వారిది చాలా అన్యోన్యమైన దాంపత్యం. కొన్ని సంవత్సరాలుగా వారు చేస్తున్న పని ఏంటంటే అతిథిని సేవించి పూజించటం. ఆశ్చర్యపడకండి, వారు ప్రతిరోజు మధ్యాహ్నం శివభక్తులందరినీ వారి ఇంటిలో అన్నం పెట్టి ఆదరించేవారు. ఎంతమంది అతిథులుగా వచ్చినా దిగులు పడకుండా వండి వడ్డించేవారు. ఆ వచ్చిన వారిని ఇంటి వసారాలో కూర్చోబెట్టి నీళ్లతో వారి కాళ్ళు కడిగి బట్టతో తుడిచి గంధము కుంకుమ పూసి లోపలికి తీసుకొని వెళ్ళి కూర్చుండ చేసేవారు. వారింట్లో వంటవారు ఉండేవారు కాదు. ఆ అమ్మే ఎంతమంది వచ్చినా భోజనం వండేది. మరొక విషయం ఏంటంటే ఆ వచ్చిన వారికి ఏమి ఇష్టమో అడిగి తెలుసుకొని వాటిని తీసుకొని వచ్చి వారికి నచ్చిన పదార్థాలతో భోజనం సిద్ధం చేసేవారు. అంతటి సహృదయులు. ఒకరోజు చాలా పెద్దగా వర్షం పడుతుంది. అప్పుడు మధ్యాహ్న సమయం. కుమరేసన్ చెట్టియార్ ఇంటి ద్వారం వద్దకు వచ్చి అటు ఇటు చూశాడు. కానీ అతిథి ఎక్కడా కనబడలేదు. ఒక గొడుగు తీసుకుని అలా మహామహం కొలను దాకా వెళ్ళాడు. అక్కడ ఎవరైనా ఉన్నారేమో అని చూడసాగాడు. అక్కడ ఒక శివభక్తుడు స్నానం ముగించుకొని ఒళ్ళంతా విభూతి పూసుకొని కూర్చున్నాడు. చెట్టియార్ అతన్ని ప్రార్థించి అతిథిగా తన ఇంటికి రమ్మని అర్థించాడు. అతను బాగా విద్వాంసుడిలా కనిపిస్తున్నాడు.
ఆయన శివుని పాటలు పాడుకుంటూ చెట్టియార్ను అనుసరిస్తూ వెళ్ళాడు. అతనికి కాళ్ళు కడిగి లోపలికి తీసుకువెళ్ళి కూర్చుండ చేశాడు. దంపతులిద్దరూ నేలపై పడి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆమె ఆ శివభక్తుని దగ్గరికి వెళ్ళి స్వామివారికి ఏమి ఇష్టమో చెప్తే అంగడికి వెళ్ళి వాటిని తీసుకొని వచ్చి వంట చేసి పెడతాను అని అన్నది. ఆ శివభక్తుడు చాలా ఆకలి మీద ఉన్నాడేమో లేచి వెళ్ళి పెరటి వైపు చూశాడు. అక్కడ లేత బచ్చలి కూర కనబడింది. అతను వెనక్కి వచ్చి ఆ అమ్మతో బచ్చలి కూటు మరియు దాని కాడలతో సాంబారు చాలన్నాడు. చెట్టియార్ ఒక వెదురుబుట్ట తీసుకొని బచ్చలి ఆకు కొయ్యడానికి వెళ్ళాడు. అప్పటికి వర్షం నిలిచిపోయింది. ఆలస్యం అవుతుండడంతో ఆకలిగొన్న ఆ శివభక్తుడు సహాయం చేయదలిసి తను కూడా ఓ బుట్ట తీసుకొని కూర కోయడానికి వెళ్ళాడు. ఆమె పెరటి తలుపు వద్ద నించుని కూర సేకరిస్తున్న ఇద్దరినీ చూస్తోంది. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ తమ బుట్టలతో అక్కడికి వచ్చి ఆమెకు ఇచ్చారు. అప్పుడు ఆ తల్లి ఏమి చేసిందో తెలుసా? రెండు బుట్టలలోనూ ఉన్న ఆకుకూరను విడిగా కడిగి రెండు పొయ్యిల మీద వెలిగించి రెండు కుండలలో వండడం మొదలుపెట్టింది. దీన్ని గమనించిన ఆ శివభక్తుడు ఆశ్చర్యపోయాడు. అతను అయోమయంలో, ఏమిటిది, రెండింటిలోనూ ఉన్నది ఒకే ఆకుకూర కదా, మరి ఒకే కుండలో వండకుండా రెండింటిలో వండడం ఎందుకు అని మనసులో అనుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఆమె ఆ రెండు మంటపై నుండి దించి ఆ భక్తుడు తెంచిన కూరతో వండిన దాన్ని మాత్రమే పూజ గదిలోకి తీసుకువెళ్ళి ఈశ్వరునకు నివేదన చేసింది. ఇది చూసిన ఆ భక్తుడు చాలా సంతోషపడ్డాడు. ఏమనుకున్నాడో తెలుసా? నేను పెద్ద శివభక్తుణ్ణి, సన్యాసిని, నేను తెంచిన ఆకుకూరతో వండిన దాన్ని మాత్రమే ఈశ్వరుడు తింటాడని ఆ తల్లి అర్థం చేసుకుంది. సరే, భోజనం చేసిన తర్వాత దీని గురించి అడుగుదాం అని అనుకున్నాడు. స్వామివారు కొద్దిసేపు ఆగి తమ ఎదురుగా కూర్చున్న భక్తుల వైపు చూశాడు. అందరూ నోరెల్లబెట్టి వింటున్నారు. స్వామివారు మళ్ళా ఆ శివభక్తుడు భోజనం ముగించి అతని సందేహాన్ని ఆమెతో అడిగాడు. అందుకు ఆమె ఏమి చెప్పిందో తెలుసా? ఆమె అన్నది, అయ్యా, మీరిద్దరూ పెరటిలో ఆకుకూర కోస్తున్నప్పుడు నేను చూస్తున్నాను. నా భర్త ప్రతి ఆకుని శివా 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 అని శివనామం చెప్తూ కోస్తున్నాడు. కాబట్టి అది అక్కడే అప్పుడే శివార్పణమైపోయింది. దాన్ని మళ్ళా నివేదించవలసిన అవసరం లేదు. మీరు మాత్రం ఏ నామము పలకకుండా కోశారు. అందుకే వేరే పొయ్యిలో వేరేగా వండి స్వామికి నివేదించాను అని ఆమె అన్నారు. ఆ భక్తునికి ఒళ్ళు గగర్పుడిచింది ఆ విషయం విని. ఆ దంపతులిద్దరూ ఆయనకు నమస్కరించారు. ఆమె భక్తిని జ్ఞానాన్ని మెచ్చుకుంటూ ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. అన్నాన్ని అలా అర్పించిన వారు ఆ దంపతులిద్దరు.
ఇంతటి నిస్వార్థ అతిథి భోజనం పెట్టిన దానికి ఫలప్రాప్తి ఏమిటో తెలుసా? కొన్ని సంవత్సరాల తర్వాత వారు షష్ఠి పూర్తి చేసుకుని ఒక మహాశివరాత్రి నాడు ఈశ్వరుని దేవాలయంలో 4 యాగ పూజలను చూశారు. ఇంటికి వచ్చిన తర్వాత పూజ గదిలో కూర్చున్న ఆ తల్లికి శోష వచ్చినట్టు అయ్యి బయటకి వచ్చి కొన ఊపిరి తీసుకుంది. దీన్ని చూసి కంగారుగా చెట్టియార్ పరుపరుగున వచ్చి నేలపైన పడిపోయాడు. అంతే, మహాశివరాత్రి రోజు ఇద్దరూ ఒకేసారి శివ సాయుధ్యం చేరుకున్నారు. నిరంతర అతిథి సేవ, అన్నదానం వారికి ఆ సద్గతి కలిగేటట్టు చేసింది. ఇప్పటికీ ప్రతి మహాశివరాత్రికి నేను ఆ దంపతులను స్మరిస్తాను. అన్నదానానికి అంత గొప్పగా చేసిన మహాత్ములు వారు.